రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మిషన్ భగీరథ ఫెయిల్ అయింది ఎస్ఆర్ఎస్పి ఫెయిల్ అయింది దేవాదుల ఫెయిల్ అయింది ఓ పక్క రైతులు ఎడారి పంటలన్నీ దెబ్బతిన్నాయి ఇప్పుడే దేవన్నపేట రిజర్వాయి దగ్గర పోయి వచ్చినాం రాత్రి మోటార్లు వదిలిపెడతామని చెప్పారు అంటే ఇప్పటికే పొలాలు మొత్తం మరి ఎస్ఆర్ఎస్పి కాల్లో నీళ్లు డైరెక్ట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి తీసుకుపోతాడు మొత్తం నీళ్లు కూడా వదిలిపెడతలేడు మొత్తం పొలాలన్నీ ఎండిపోయినాయి ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి నీళ్ళు వదిలిపెట్టినా లాభం లేదు దేవాలయంలో నీళ్లు వదిలిపెట్టినా లాభం లేదు పంట నష్టపరిహారం పరిహారం అన్న ఇరవై ఐదు వేలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం ఇక మిషన్ భగీరథ మొట్టం అట్టల్లు ఫెయిల్ అయ్యేది ఆయన ఇంటింటికి నీళ్లు తీసుకొచ్చాడు గత పదేళ్ల కింద లోపల బోర్ల దగ్గర పోయి బావిల దగ్గర పోయి కొట్టుకొని సచ్చేది మహిళలు ఇబ్బంది పడేది నీళ్ళ కోసం తాగిదందుకు కూడా నీళ్లు లేకపోయేది అప్పుడు నీ వాటర్ ప్లాంట్ల ద్వారా నా ట్రస్ట్ ద్వారా ఊరు ఊరూరుకు ప్లాంట్ పెట్టాం కేసీఆర్ గారు ఎప్పుడైతే మిషన్ బగిత స్టార్ట్ చేసిన తర్వాత ప్లాంట్లన్నీ కూడా మూతపడే పరిస్థితి వచ్చినాయి కానీ ఇప్పుడు మళ్ళా తాగినందుకు నీళ్ళు కరువైనాయి కాబట్టి ఇలా రత్నాకర్ రెడ్డి వాళ్ళ మిత్రులంతా కలిసి వాళ్ళ ట్రస్ట్ ద్వారా మరి నీళ్ళ కోసం పెట్టడం జరిగింది ఇక రాబోయే రోజుల్లో ఊరూరు కూడా ఇదే ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉన్నాయి మళ్ళా ప్రతి వాటర్ ప్లాంట్ మళ్ళీ ఓపెన్ చేసే పరిస్థితి ఇలా రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఆ కూడా నీళ్లు దొరికే పరిస్థితి లేదు ఘోరమైన విఫలమైంది ప్రభుత్వం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రభుత్వం మరి నిన్న అసెంబ్లీలో చెప్పాడు రుణమాఫీ అయిపోయింది ఇక మేము చేతులు ఎత్తేసామని అన్నీ కూడా బోకసు అబద్ధ మాటలతో ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని కొద్దిగా తాగిదందుకు నీళ్ళు ఇచ్చినట్టుగా చేయాలనేది